మీరు కాంగ్రెస్ వాళ్ళకు చట్టము, బీఆర్ఎస్ వాళ్ళకు చట్టం పెట్టడం మంచి పద్ధతి కాదు.
మాట్లాడిపోతారు లేదా? మాట్లాడిపోతారు.
దయచేసి దయచేసి మళ్ళీ కూడా నేను పోలీసు మిత్రులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మేము అక్కడికి వెళ్ళి గాంధీ గారు welcome చేస్తా ఉన్నారు, ఆయన కుర్చీలు వేసినా టెంట్లు వేసినా భోజనాలు రెడీ చేసినా అంటా ఉన్నాడు. మేము వారిని సన్మానం చేసి మాత్రమే వస్తాము, మీరు అలో చేయండి దయచేసి. లేని పక్షంలో తప్పకుండా మేము ఎలా వెళ్ళాలో మాకు తెలుసు. మేము ఎక్కడ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేయట్లేదు.
అరే నాకేం లేదు, హెడ్డే వస్తుంది.
ముఖ్యంగా నేను ఇందాక చెప్పినట్టు అక్కడికి వివిధ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి బీఆర్ఎస్ నుంచి వెళ్ళిన ఎమ్మెల్యేలందరూ గాంధీ ఇంటికాడ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకు ఏ చట్టం ఉంది, మాకే చట్టం ఉంది.
అన్న కొంచెం
మీడియా మిత్రులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి ఈ ఈ యొక్క జరుగుతున్న వ్యవహారాన్ని సమాజానికి చూపించండి.
కాదు రాజుగారు, డీజీపీకి
ఇది
బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ
సీఎం ఆదేశాలు ఇచ్చాడు,
పార్టీల మధ్య.
రాజుగారు రాజుగారు బీఆర్ఎస్ పార్టీకి గాంధీ కావాలా కౌశిక్ రెడ్డి కావాలా తేల్చుకోవాలని చెప్పి కౌంటర్ చేస్తుండు.
కఠిన చర్యలు తీసుకోవాలి, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీస్తే ఎవరైనా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి.
బీఆర్ఎస్ పార్టీకి నిబద్ధతతో పనిచేసే వాళ్ళు కావాలి, నిజాయితీగా పనిచేసే వాళ్ళు కావాలి, కమిట్మెంట్తో కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేసే వాళ్ళు కావాలి.
అరే ఏం లేదబ్బా, నేను ఎక్కడున్నాను కిందే పెట్టా.
రాములు గారు అడిగినట్టు ముఖ్యమంత్రి గారు, డీజీపీ గారు ఆదేశాలు జారీ చేసిన అంటా ఉన్నారు.
అయ్యా సిక్స్ టీవీ లోగో డౌన్ చేయవా, మొహం కనపడతలా.
నేను నేను ఒక విషయాన్ని ప్రభుత్వం దృష్టికి, డీజీపీ గారి దృష్టికి తీసుకుపోతానా. డీజీపీ గారు, మీరు నిజంగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తాం, కఠినంగా వ్యవహరించండి, పోలీసులకు ఆదేశాలు ఇస్తా ఉన్నారు.
భయ్యా సిక్స్ టీవీ డౌన్ చేయవా
నేను సూటిగా ఒక ప్రశ్న వేస్తా ఉన్నా, ఖమ్మంలో అక్కడ వరద బాధితులను ఆదుకోవడానికి వెళ్ళిన హరీష్ రావు గారి మీద అటాక్ చేస్తే, రాళ్ళేస్తే, కట్టెలతో వాళ్ళు వచ్చి అటాక్ చేస్తే కాంగ్రెస్ మీద ఏం కేసు పెట్టారు? నిన్న మా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారి మీద చంపడానికి ప్రయత్నం చేస్తే మీరు త్రీ not seven case పెట్టినట్టు మీడియాలో చూస్తూ ఉన్నాము. త్రీ not seven case పెట్టిన గుండాలను ఎంతమందిని ఈ ప్రభుత్వం, ఈ డీజీపీ గారు, ఈ సిపి గారు అరెస్ట్ చేశారో మీడియాకు చెప్పాల్సిన అవసరం
సార్, లోగోలు డౌన్ చేయరా ప్లీజ్. కనపడట్లేదబ్బా
కాదు కాదు, సీఎం సీఎం గారు
ఉంది.
దమ్ముంటే గాంధీ ఇంటికి రావాలని చెప్పేసి దానం నాగేందర్ సవాల్ చేస్తున్నాడు.
డీజీపీకి ఆదేశాలు ఇచ్చారు. రాజుభాయ్ చెప్పిండు.
నేను అదే చెప్తా ఉన్నా, పోలీసు వాడేమో మమ్మల్ని ఆపుతా ఉన్నాడు, వాడేమో తొడలు కొడతా ఉన్నాడు.
భయ్యా, లోగోస్ డౌన్ చేయరా ప్లీజ్.
ఇది ఎంతవరకు కరెక్ట్? అది కరెక్ట్ కాదు కదా. వాళ్ళకు మరి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎట్లా
ఇక చాలే.
Okay okay right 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 right.
వస్తారు? దయచేసి.
ఇది ప్రస్తుతానికి మళ్ళీ బయటకు వచ్చినటువంటి ఎమ్మెల్సీ శంభీపూర్ రాజును కూడా లోపలికి తీసుకెళ్తున్నారు. రెండు షాలువాలతో, రెండు కండువాలతో, రెండు ఫ్లవర్ బొకేస్తో వాళ్ళ వాళ్ళిద్దరు ఇక్కడ నుంచి బయలుదేరడానికి సిద్ధమయ్యారు. ఆయన పిఎస్సి చైర్మన్ అయిన సందర్భంగా మా పార్టీ అని చెప్తున్నారు. మా పార్టీ ఎమ్మెల్యే పిఎస్సి చైర్మన్ అయిన సందర్భంగా మేము ఆయన కంగ్రాట్ చేయడానికి వెళ్తున్నాము. కంగ్రాచులేషన్స్ చెప్పి బొకే ఇచ్చి శాలువా కప్పి కండువా కప్పి రావడానికి మేము వెళ్తున్నాము, మమ్మల్ని అడ్డుకోవద్దంటూ పోలీసులతో ఇంతసేపు డిస్కస్ చేశారు. కానీ పోలీసులు ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ నుంచి వెళ్ళేది లేదు అంటూ అడ్డుకున్నారు. వాళ్ళ వెహికల్స్ని ఇక్కడ అడ్డుకున్నారు. ఇదే రూమ్లో ప్రస్తుతానికి బీఆర్ఎస్ నేతలంతా ఉన్నారు. ఈ రూమ్ నుంచే బయటకు వచ్చారు. మళ్ళీ తీసుకెళ్లి ఇదే రూమ్లో పెట్టి లాక్ చేశారు పోలీసులు. ఇంతసేపు కొంత ఫ్రీడమ్ ఉండేది, వాళ్ళు బయటికి లోపలికి వెళ్ళడానికి కొంత యాక్సెస్ ఉండేది. కానీ ఇప్పుడు పోలీసులు వాళ్ళ కంట్రోల్లోకి తీసుకున్నారు. కంప్లీట్గా రూమ్ అంతా కూడా వాళ్ళ కంట్రోల్లో ఉంది. పోలీసులు డోర్ లాక్ చేశారు. సాయంత్రం నాలుగు ఐదు గంటల వరకు బయటకు రానిచ్చేది లేదు అంటూ పోలీసులు చెప్తూ ఉన్నారు. సో ఎలాగైనా బయటకు వెళ్తాం, మా స్ట్రాటజీ మాకు ఉందంటూ పొద్దున ఇద్దరు లీడర్లు కూడా చెప్పారు. శంభీపూర్ రాజు ఎలాగైనా ఉద్యమంలో చాలా చేశాం, ఇలాంటివి ఖచ్చితంగా వెళ్ళి గాంధీ ఇంటికి రీచ్ అవుతామంటూ చెప్పారు. కానీ ఇప్పుడు అది కొంత కష్టంగానే కనిపిస్తుంది. మిగతా నేతలు ఎవరైనా వెళ్తారా, లేదంటే ఇంకా వీళ్ళని ఇట్లాగే అరెస్ట్లో ఉంచి పూర్తిగా పోలీసులు తమ కంట్రోల్కి తీసుకున్నారు కాబట్టి బయటికి వెళ్ళడానికి ప్రయత్నించారు. ప్రయత్నిస్తున్న క్రమంలోనే మళ్ళీ లోపలికి తీసుకెళ్లి పూర్తిగా కంట్రోల్లోకి తీసుకున్నారు కాబట్టి ఇక పోలీసులు అయితే ఇక్కడ నుంచి వెళ్ళనిచ్చేటువంటి అవకాశం లేదు. కొంతమంది పోలీసు అధికారులు లోపలికి వెళ్ళారు, వాళ్ళతో మాట్లాడి సర్ది చెప్పేటువంటి ప్రయత్నం అయితే జరుగుతుంది.